స్వాగతం సుస్వాగతం. శ్రీ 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 మోదకొండమ్మ జాతర మహోత్సవాలకు విచ్చేయు అశేష భక్త జనావళికి, మిత్రులకు, సన్నిహితులకు, శ్రేయోభిలాషులకు, బీజేపీ శ్రేణులకు, కూటమి మిత్రులకు, అధికారులకు, అనధికారులకు స్వాగత సుమాంజలు తెలుపుతూ మీ కురసా ఉమామహేశ్వరరావు, గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర కాఫీ బోర్డు సభ్యులు.
Andhra Ooty News స్వాగతం.
ప్రభుత్వం వెంటనే టీఏసీను సమావేశపరచాలి. రాష్ట్ర ప్రభుత్వం
షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం ఏర్పాటు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం ఏర్పాటు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం ఏర్పాటు చేయాలి. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత.
విజయవంతం చేయాలి. ఐటీడీఏల ముందు చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షలను
విజయవంతం చేయాలి,
విజయవంతం చేయాలి. రేపటి నుండి ఐటీడీఏల ముందు జరిగేటటువంటి నిరాహార దీక్షలను
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి.
ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, అలాగే అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం ఏఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆదివాసుల పట్ల పక్షపాతిగా ఉన్నటువంటి ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వము, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆదివాసుల పట్ల తమ యొక్క ఒక విశ్వాసాన్ని చూపిస్తూ వారి యొక్క మాట నిలబెట్టుకుంటూ ఈరోజు నిన్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలు స్థానిక ఆదివాసులు చెందేలాగా పరిష్కారం కోసం మేము కృషి చేస్తున్నామని చెప్తూ 3 పరిష్కార మార్గాల కోసం న్యాయ నిపుణులు తర్వాత ఉన్నతాధికారులు చర్చించడం మేము చాలా స్వాగతిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC పక్షాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ దాన్ని స్వాగతిస్తూ వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గతంలో ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజునే ఆ కేబినెట్ సమావేశం తర్వాత గౌరవ ఉప ముఖ్యమంత్రి, గౌరవ విద్యాశాఖ మంత్రి వాళ్ళు శ్రీ నారా లోకేష్ గారిని కలిసి మా యొక్క విన్నపాన్ని మేము తెలియజేయడం జరిగింది. GO3 కోసం పరిష్కార మార్గాల్ని, పరిష్కార ప్రత్యామ్నాయ మార్గాల్ని సూచించడం జరిగింది. అలానే మా జిల్లా మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులది కూడా కలిసి ఇలా అనేక ప్రభుత్వ పెద్దలకి అనేక మార్లు కలిసి మేము సవినయంగా పరిష్కార మార్గాల్ని చేసి మీ ద్వారానే చట్టం చేయాలని మేము కోరడం జరిగింది. అలాగే గతంలో ఐటీడీఏల ముందు 48 గంటల పాటు ఆదివాసుల యొక్క ఆవేదన దీక్షల పేరుతో మేము స్థానిక ఆదివాసులకి ఈ డిఎస్సిలో, మెగా డిఎస్సిలో అన్యాయం జరగకుండా మాకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి మేము విన్నవించడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర JAC కమిటీ పిలుపు మేరకు మేము వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి టీఏసీని ఏర్పాటు చేసి దాన్ని సమావేశపరిచి వెంటనే దానికి చట్టం తీర్మానాలు చేసి రాష్ట్ర గవర్నర్ ద్వారా అలానే ప్రత్యామ్నాయ పరిష్కారాన్ని వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే రాబోయేటటువంటి ఇప్పుడు మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, అలాగే మెగా డిఎస్సి కూడా మేము ఆదివాసులు వ్యతిరేకించడం లేదనేది మేము పత్రికాముఖంగా ప్రభుత్వానికి స్పష్టం చేయదలుచుకున్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి మేము ఎప్పుడూ విధేయంగా విశ్వాసంగా ఉన్నాము. అలాగే ఈ మెగా డిఎస్సికి కూడా మేము ఎటువంటి అభ్యంతరం చేయటం లేదు. మా డిమాండు, మా విన్నపం ఒకటే, ఏమిటంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పోస్టుల్ని మినహాయించి స్థానిక ఆదివాసులు చెందేలాగా ప్రత్యామ్నాయ పరిష్కారాన్ని వెతికి అప్పుడు ఏజెన్సీ ప్రాంత పోస్టుల్ని సపరేట్గా ఒక నోటిఫికేషన్, సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలని మేము ఆనాటి నుండి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుండి నేటి వరకు మేము అదే కోరుతా ఉన్నాం. కాబట్టి దయచేసి మెగా డిఎస్సిని యథాతథంగా కొనసాగిస్తూ ఏజెన్సీ పోస్టుల్ని ప్రత్యేక సప్లిమెంటరీ నోటిఫికేషన్ కోసం ఆలోచన చేసి ఈ లోపునే టీఏసీని ఏర్పాటు చేసి సమావేశపరిచి తీర్మానం చేసి ఒక షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేసి ఆదివాసులకు న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే రేపటి నుండి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రేపటి నుండి ఏజెన్సీలో ఉన్నటువంటి అన్ని ఐటీడీఏల ముందు పాడేరు, సీతంపేట, పార్వతీపురం, అలాగే కేఆర్పురం, ఈ చింతూరు ఐటీడీఏల ముందు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC కమిటీ పిలుపు మేరకు రేపటి నుండి రిలే నిరాహార దీక్షలు రేపు ప్రారంభమవుతా ఉన్నాయి. దాన్ని మా విన్నపాలని ప్రభుత్వానికి ఇది మేము వ్యతిరేకంగా చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు. ప్రభుత్వానికి మా ఆవేదనను ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే మేము రేపటి నుండి ఆ రిలే దీక్షలు అన్ని ఐటీడీఏల వద్ద రేపటి నుండి మేము ప్రారంభిస్తూ ఉన్నాం. అలాగే వివిధ రూపాల్లో మేము ప్రభుత్వానికి మా విన్నపాలని తెలియజేసి మా సమస్యను పరిష్కారం కోసం ప్రభుత్వానికి మేము విన్నవించదలుచుకున్నాం. కాబట్టి అందరూ నిరుద్యోగ యువత, ఆదివాసీ యువత, ఉద్యోగ ఉపాధ్యాయ ప్రజా సంఘాలు అందరూ రేపటి నుండి జరిగేటటువంటి ఐటీడీఏల ముందు జరిగేటటువంటి రిలే నిరాహార దీక్షల్లో భాగస్వాములై ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీకి, అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం యొక్క కార్యక్రమాలకి మద్దతుగా నిలబడి ఆ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం సాధించుకునేంత వరకు మనం ఉద్యమాన్ని వివిధ రూపాల్లో చేయాలని పత్రిక ముఖంగా అందరికీ పిలిపిస్తా ఉన్నాం. జై ఆదివాసీ, జై.
జై జై ఆదివాసీ.
నా పేరు రామారావు దొర. నేను ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ASR జిల్లా చైర్మన్ని. యాక్చువల్లీ ఆ జీవో నెంబర్ 3 ఎప్పుడైతే కొట్టివేసిన తర్వాత ఏజెన్సీ ప్రాంతంలో షెడ్యూల్ ప్రాంతాల ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని చెప్పేసి చాలా కాలంగా మేము ఈ పోరాటం చేస్తూ ప్రభుత్వానికి కూడా అనేక సందర్భాల్లో మేము వినతి పత్రాలు ఇస్తూ రావటం జరిగింది. మరి ఇదే సందర్భంగా నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించిన ఉద్యోగ నియామకాలకు సంబంధించి మరి అన్ని ఉద్యోగాలు వాళ్ళకే, స్థానిక ఆదివాసులకే కల్పించే విధంగా మేము చట్ట పరిధుల్ని ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నాము, వాళ్ళకు అన్యాయం జరగకుండా చూస్తామని చెప్పేసి ఒక ప్రకటన చేశారు. దానికి మేము ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ సందర్భంగా ప్రభుత్వం చేయాల్సినటువంటి ఒక ముఖ్యమైన కార్యక్రమం ఉంది. ఏజెన్సీ హక్కులకు సంబంధించి ఏజెన్సీలో ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి, పరిపాలనా విధానాలు ఉన్నాయి. దానికి టీఎస్సీని తక్షణమే ఏర్పాటు చేసి ఆ టీఎస్సీ తీర్మానాలు చేసి దాని ద్వారా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయడానికి పూనుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మెగా డిఎస్సి 2025 ద్వారా ప్రకటించిన ఏజెన్సీకి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి ఆ పోస్టుల్ని ఈ డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా జనరల్ నోటిఫికేషన్ నుంచి మినహాయించి ఆ పోస్టులకు తర్వాత షెడ్యూల్ ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా అదే భర్తీ చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఎందుకు అంటే గత ప్రభుత్వాలను గతం నుంచి కూడా జీవో నెంబర్ 3కి ఆజ్యం పోసి 1986లో 275 జీవో తెచ్చింది టీడీపీ గవర్నమెంటే. ఆ తర్వాత కోర్టు వ్యవహారాలను ఎదుర్కొని నిలబడిన తర్వాత మళ్ళీ 2000 సంవత్సరంలో జీవో నెంబర్ 3 తెచ్చింది ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారే. అలాగే జీవో నెంబర్ 3ని కొట్టేసిన తర్వాత అప్పటి గత సీఎం గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం గారు లెటర్ రాస్తూ మేము ఏజెన్సీ ప్రాంతాలకు మీరు అన్యాయం చేస్తున్నారు, ఏజెన్సీ ఆదివాసులకు అన్యాయం చేస్తున్నారు, మీరు మేము తెచ్చినటువంటి జీవోని మీరు దాన్ని విస్మరించి అన్యాయం చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఎన్నికల ప్రచారంలో కూడా మేము ఈ జీవోకు బదులుగా ఇంకొకటి మేము తెచ్చి న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పింది కూడా ఈ టీడీపీ గవర్నమెంటే కాబట్టి, టీడీపీ పార్టీనే కాబట్టి వాళ్ళ మీద ఒక సంపూర్ణమైనటువంటి మాకు ఒక మంచి సదుద్దేశం ఉంది, ఖచ్చితంగా న్యాయం చేస్తారనేటటువంటి ఆలోచనతోనే మేము ఉన్నాము. కనుక మా ఈ చట్టము న్యాయం చెయ్యాలంటే ఖచ్చితంగా ఏజెన్సీ చట్ట పరిధిలోకి వెళ్తేనే న్యాయం జరుగుతుంది. మామూలుగా సాధారణ చట్టాల ద్వారా ఇది ఆదివాసులకి న్యాయం చేయాలని ప్రభుత్వం యోచించినా కూడా చట్ట పరిధిలోకి వెళ్తే అదంతా కూడా మళ్ళీ లేని చిక్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏదైతే ఆ 5వ షెడ్యూల్ ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి చట్టాలకు లోబడి టిఎస్సిని తక్షణమే ఏర్పాటు చేసి ఈ డిఎస్సి నోటిఫికేషను, ఆ డిఎస్సి అంటే ఈ చట్టం ఉద్యోగ నియామకాల చట్టం చేయడానికి పూనుకోవాలి, చేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము. అదే అందుకని చెప్పేసి ఈ అంశం మీద మేము ఈ న్యాయమైనటువంటి మా ఉద్దేశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి కోసం మేము మాకున్నటువంటి అవగాహన మేరకు మాకున్నటువంటి చట్ట పరిధుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం కోసం మేము మరి రేపెల్లుండి నుంచి మేము ఐటీడీఏల ముందు రిలే నిరాహార దీక్షలు మేము మొదలుపెట్టి వాటి ద్వారా మా యొక్క అభిప్రాయాల్ని ప్రభుత్వానికి చేరవేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. దానికి రాష్ట్ర కమిటీ మాకు పిలుపునిచ్చింది. అదేవిధంగా వినతి పత్రాలు ప్రతి ప్రాంతం నుంచి కూడా వినతి పత్రాలు పంపించి మా ఉద్దేశాన్ని తెలియజేసి మా ఆవేదనను తెలియజేయడానికి మేము రాష్ట్ర కమిటీ పిలుపిచ్చింది. కనుక మేము ఈ ప్రకటనను మీ ముందు చేస్తున్నాము. కనుక మాకు ఈ మా ఆవేదనను, మా యొక్క చట్ట పరిధుల్ని పరిగణనలోకి తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.